అందరికీ నమస్తే. ప్రజా పాలన అని అధికారంలోకి వచ్చి ప్రజలను, పాలనను గాలికి వదిలేసి ఏం జరుగుతుందిరయ్యా telanganaలో అంటే, ప్రతిపక్షాల ఎమ్మెల్యేల ఇంటి చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటా, ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు కండువాలు కప్పుకుంటా, పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్న గుంపు మేస్త్రి ఓటుకు నోటు దొంగ వ్యవహారం జరుగుతుంది. సాయి కుమార్ లెవెల్లా డైలాగులు చెప్పిండు అధికారంలోకి రాకముందు. ఏమన్నాడయ్యా అంటే, పార్టీ ఫిరాయించేటోళ్లను రాళ్ళు పట్టుకొని దంచాలే అని చెప్పిండు. మరి ఇప్పుడు రాళ్ళు పట్టుకొని ఏడ దంచాలే, ఎవరిని దంచాలే? మన telangana బంగారం సిరుల మాగాని బొగ్గుగని రాయెత్తి దంచుదామన్నా కూడా బొగ్గు గనులను వేలం వేస్తుంటే తింగరి చూపులు చూసుకుంటా తింగరి రాజకీయాలు చేస్తున్న telanganaలో గుంపు మేస్త్రి. 6 ఏళ్ల బాలిక మీద అత్యాచారం, హత్య జరిగితే పట్టించుకునే నాదుడు లేడు. ఎస్ఐ ఒక కానిస్టేబుల్ మీద అత్యాచారం చేస్తే పట్టించుకునే నాదుడు లేడు. నాగర్ కర్నూల్లా ఒక చెంచు మహిళ మీద అఘాయిత్యం జరిగితే పట్టించుకునే నాదుడు లేడు. పోలీసుల మీదకే రాళ్లు రువ్వుతున్నా కూడా పట్టించుకునే నాదుడు లేడు. మరి లాండ్ ఆర్డర్ ఎక్కడ పోయింది? హోమ్ మినిస్టర్ ఎక్కడ పోయిండు telanganaలో? డిసెంబర్ 9వ తారీఖు నేనస్తా, రైతులకు రుణం మాఫీ చేస్తా, 2 లక్షల రుణం మాఫీ అందరికీ చేస్తా అని చెప్పిండు. కానీ దాన్ని కొర్రీలు పెడుతూ కొందరికే పరిమితం చేస్తున్నాడు ఈ గుంపు మేస్త్రి. ఇంకేం జరుగుతుందిరా అయ్యా అంటే, నిరుద్యోగుల బతుకుల మీద నిరుద్యోగులతోటే రాజకీయాలు చేసి అధికారంలోకి వచ్చి ఇస్తా అన్న ఉద్యోగాలను ఇప్పటి వరకు ఇవ్వకుండా జాప్యం చేస్తున్న నిరుద్యోగులు రోడ్ల మీదకొచ్చి ధర్నాలు చేస్తున్నా కూడా పట్టించుకుంటలేరు. ఉద్యోగస్తులు జీతాలు రాక రోడ్ల మీదకొచ్చి ధర్నాలు చేస్తున్నా కూడా పట్టించుకోవట్లేదు. ఇస్తా అన్న ఉద్యోగాలను మర్చిండు, 1వ తారీఖే జీతాలు ఇస్తా అని హామీ ఇచ్చిన మాటలను మర్చిండు. ఇంకేం చేస్తాండ్రా అయ్యా telanganaలో అంటే, పాలన ఏ విధంగా జరుగుతుందంటే, telanganaలో ఇన్వెస్టర్లు పోయి ఇన్వర్టర్ల కాలం వచ్చింది, telanganaలో అభివృద్ధి పోయి విధ్వంసం వచ్చింది, telanganaలో పథకాలు పోయి పిఆర్ స్టంట్ల కాలం వచ్చింది, telanganaలో మానవత్వం పోయి అరాచకం వచ్చింది. ఇది గుంపు మేస్త్రి పాలనల తెస్తా అన్న మార్పు, తెచ్చిన మార్పు. ప్రజలను గాలికి వదిలేసి గాలి మోటార్ల మీద ఢిల్లీకి పోతున్న గుంపు మేస్త్రి.